నన్ను ఎందుకు పిలిపించారు?
మా పాపకి పెళ్ళి అనుకున్నాం మేడం. కట్నం మా తమ్ముడు ఇస్తాడు అనుకున్నాం. తీరా పెళ్లి ముహూర్తాలు పెట్టాక ఇవ్వనని చెప్పారు.
ఇప్పుడు అయితే నా దగ్గర ఏం లేవమ్మా, నన్ను ఏం చేయమంటారు అనేసి అనేసాడు. రాత్రి పగలు అలాగ ఏడ్చుకొనే ఉంటున్నానండి.
పెళ్ళి
పెళ్లి చూస్తే దగ్గర అయిపోతుంది, మన దగ్గర అయితే డబ్బులు లేవు.
1,00,000 రూపాయలు కట్నం అడిగారా వాళ్ళు?
అవునండి.
మీ ఆయన ఏం చేస్తారా?
బోటుకు వెళ్తారు మేడం.
బోటుకు వెళ్తారు. మీ ఆయనకి చెప్పలేదా మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి, ఇప్పుడు ఇవ్వలేమేమో కట్నం అని ఏమైనా చెప్పావా ఫోన్లో ఎప్పుడైనా?
చెప్పలేదు మేడం.
ఏరా?
వాళ్ళు ఒప్పుకోరు మేడం. ఇచ్చే పరిసాలు ఇవ్వాలి అనేసి అని అడుగుతున్నారు మేడం. ఇవ్వకపోతే ఆపేస్తానని అన్నారు మేడం.
పెళ్ళి ఎప్పుడు అనుకుంటున్నారు?
24 మేడం, ఈ నెల 24.
ఏ 24?
10వ నెల 24.
ఇవాళ డేట్ ఎంత? 18? ఇంకా 6 రోజులు ఉంది, వారం రోజులు కూడా లేదు. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఏం పనులు చేస్తున్నారు?
మేము ఎక్కడికి వెళ్ళాం.
ఈ పాప చెయ్య కొంచెం అనువండి.
చెయ్యి ఆవిట.
ఆ పాపకి పింఛను కూడా రావట్లేదండి. ఎన్నిసార్లు పెట్టాను, పెన్షన్ రావట్లేదు. ఇది వరకు అయితే ఈ అబ్బాయి బాగానే ఉండేవాడు, ఇప్పుడు అయితే అతని ఆరోగ్యం బాగాలేదు. ఒక రోజు వెళ్తే 4 రోజులు వెళ్ళడండి. నేనేనండి, నా పెన్షన్ వస్తుంది కదా 4000, వాళ్ళకే చూస్తానండి. కొద్ది చిన్న కొట్టు పెట్టుకుంటానండి, టిఫిన్ కొట్టు.
మీ ఒక్క పెన్షన్ ఒకటే ఆధారం ప్రజెంట్.
అవునండి.